అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ దసరా మహోత్సవంలో ఆశ్వయుజ మాసంలో ఆ తల్లి కామాక్షి వైభవాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి పూర్వజన్మ సుకృతం వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా అదృష్టవంతులే. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ తల్లి కామాక్షి కాంచీపురం చేరి తపస్సుకు సిద్ధపడింది. అమ్మవారు తన స్వహస్తాలతో చేసిన శివలింగాన్ని అంటే సైకత లింగాన్ని పూజించడం మొదలుపెట్టారు. ఆవిడ ఎంత ఘోరంగా తపస్సు చేశారు అంటే ఒంటి కాలు మీద నిలబడి కుడి చేతిని తల మీద, ఎడమ చేతిని హృదయస్థానం మీద పెట్టుకుని తపస్సు చేశారు. కాలం గడిచే కొద్దీ అలా అమ్మవారు శివుడి కోసం ఘోరమైన తపస్సు చేసింది. కొద్ది రోజులు ఒక్కపూట మాత్రమే భోజనం చేశారు. మరికొద్ది రోజులు కేవలం ఆకులు అలములు తిని తపస్సు చేశారు అమ్మ. పోను పోను ఆవిడ తపస్సు తీవ్రస్థాయికి చేరిపోయి కేవలం నీటిని మాత్రమే పుచ్చుకునేవారు. ఇది చూశాడు శంకరుడు. ఓహో, నా కోసం ఇంత ఘోరమైన తపస్సు చేస్తోంది, ఒకసారి పరీక్షిద్దాం అని అనుకున్నాడు. అమ్మవారు కూర్చున్న ప్రదేశంలోనే పక్కనే వైగై నది ఉంది. ఆ నది యొక్క ప్రవాహాన్ని ఉద్ధృతంగా ప్రవహించేలా చేసి ఆవిడ చేసిన శివలింగం కొట్టుకుపోయేలాగా నదిలోని నీటిని ఒక్క ఉదుటిన నెట్టినట్టుగా చేశారు. అది చూసిన ఆవిడ పెద్ద పెద్దగా కంపా కంపా అని అరిచింది. ఆవిడ ఈ నీటి ప్రవాహంలో కొట్టుకుపోతే నేను పోవాలి తప్ప శివలింగం పోకూడదు అని అనుకుని ఆ శివలింగాన్ని గట్టిగా ఆలింగనం అంటే కౌగిలించుకోవడం చేసింది అమ్మవారు. అలా చేయగానే అమ్మవారి యొక్క చేతి గాజుల ముద్రలు, మెడలో ఉన్నటువంటి ఆభరణాల ముద్రలు ఆ శివలింగం మీద పడ్డాయి. దీంతో ఆవిడ భయపడి శ్రీ మహావిష్ణువును తలుచుకుంది. ఆయన ప్రత్యక్షమయ్యి, ఇదంతా శివుడు ఆడిన నాటకం, నీ భక్తిని పరీక్షించదలచి పరమశివుడే ఆ నదిని ఇలా వచ్చేలా చేశాడు అని చెప్పగానే శంకరులు వచ్చి, అవును, నీ భక్తికి మెచ్చాను, నీ తపస్సు అమోఘం, నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మామిడి చెట్టు కింద విష్ణుమూర్తి వీళ్ళిద్దరికీ కూడా పెళ్లి చేస్తారు. ఈ వృత్తాంతం మొత్తం కూడా కాంచీపురం నగరంలో ఉన్నటువంటి ఏకామ్రేశ్వర ఆలయంలో జరిగింది. ఇప్పటికీ ఆ మామిడి చెట్టు ఈ ఆలయంలో ఉంది. అమ్మవారు ఒంటికాలు మీద తపస్సు చేసింది కాబట్టి ఆవిడ తపో కామాక్షి అయ్యింది. అమ్మవారు స్వయంగా చేసిన శివలింగమే పంచభూత క్షేత్రాలలో ప్రసిద్ధి చెందినటువంటి పృథ్వీలింగం ఉన్న స్థలమే కాంచీపురం.
ఇప్పటికీ మనం కంపా నదిని ఈ ఆలయంలో చూడవచ్చు. ప్రధానాలయ దర్శనం అయిపోగానే మామిడి చెట్టు చూడడానికి వెళ్ళే మార్గంలో ఎప్పుడూ కూడా నీటి చెమ్మ అంటే తడి ఉంటుంది. దాని మీద ఒక తలుపు పెట్టి తాళం వేసి ఉంటుంది. అదే కంపానది. ఇదే ఆలయంలో మన్మథుడు చిలుక వాహనం ఎక్కి పైకి ఎగిరిపోతున్నటువంటి శిల్పకళ ఉంది. ఈసారి ఆలయానికి వెళ్ళినప్పుడు చూడండి. ఇది కామాక్షి అమ్మవారి యొక్క కళ్యాణ ఘట్టం. ఎవరైతే కామాక్షి అమ్మవారి యొక్క కళ్యాణ ఘట్టాన్ని చదువుతారో వాళ్ళకి కళ్యాణం జరుగుతున్నప్పుడు, కళ్యాణం జరగబోయే ముందు ఏవైతే ఆటంకాలు వస్తాయో ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి నిర్విఘ్నంగా కళ్యాణం జరుగుగాక. తల్లి కామాక్షి నీ ఆశీస్సులు వారందరికీ కూడా అందజేయగాక. శ్రీ కామదాయిన్యై నమః. అమ్మ తల్లి కామాక్షి కరుణించమ్మ. శ్రీ కామదాయిన్యై నమః. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.